ఓం శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున మనము హయగ్రీవ రూపము ఎలా విష్ణు భగవానుల వారు పొందారు అన్నది అమ్మవారు చెప్పగా తెలుసుకున్నాము. ఈరోజు మధు కైటభుల యుద్ధ ప్రయత్నాలు. మధు కైటభులు అంటే రాక్షసులు. వాళ్ళిద్దరూ యుద్ధానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. వాటి గురించి ఈ దేవి భాగవతంలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సూత మహర్షి చెప్తున్నారు. అది ఏంటో చూద్దాం. పూర్వము ప్రపంచమంతయు జలమయము కాగా శేషశయ్యపై విష్ణువు నిద్రింపగా వాని చెవిగూలి నుండి బలవంతులైన మధుకైటభులను రాక్షసులు ఇరువురు పుట్టి పెరిగి సముద్ర జలములో క్రీడించుచు ఇట్లు విచారించిరి. మధుకైటభులంట విష్ణువు యొక్క చెవుల్లో మనము గుబిలి గూలి అంటాం కదా, ఆ గుబిలి నుంచి పుట్టారంట. అది కూడా ఎంతో పరాక్రమవంతుల్లాగా. ఈ వీటికి ఆధారమేమి? ఇంత నీరెట్లు పుట్టెను? మనమిరువురము వీటిలో నెట్లు మునిగియుంటిమి? మనలను పుట్టించిన వాడెవ్వడు? అతడెక్కడున్నాడు? ఎంతగా ఆలోచించినను తెలియటలేదు అని విచారించిరి. వాళ్ళిద్దరూ కూడా అనుకుంటున్నారంట, అయ్యో మనిద్దరం ఎలా పుట్టాము, అసలు మనల్ని పుట్టించిందెవరు, ఏంటి, మనం వీటిలో ఈ నీళ్ళల్లో ఎట్లా మునిగిపోయాము అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారనమాట. చివరకు కైటభుడు మధువుతో ఇట్లన్నాడు, అన్నా, మనము ఈ జలమందుండుట ఒక మహాశక్తి కారణము కావచ్చు. ఆ శక్తి మహాబలము కలదని నా అభిప్రాయము. ఈ మహాజలమునంతకు ఆమెయే ఆధారము, ఆ శక్తియే మనకు మూలాధారము కావచ్చు అని ఇట్లు వారు తలుచుచున్న సమయమున ఆకాశము నుండి వాగ్బీజ రూపమగు ధ్వని వినపడెను. అంతలో ఆకాశమున ఒక మెరుపు కనపడెను. వారా ధ్వనిని మంత్రముగా భావించి జితేంద్రియులై 1000 సంవత్సరములు తపమునర్చిరి. అప్పుడు దేవి అశరీర వాక్కుతో, ఓ దానవులారా, మీ తపస్సుకు సంతసించితిని, మీ కోరికను తెలుపుడు, తప్పక దానిని నెరవేర్చెదనని పలికెను. అప్పుడు దానవులు తాము కోరినప్పుడు మరణించునట్లు వరమును అడిగిరి. దేవి అట్లేనని వారికి వరమిచ్చినది. కొంతకాలమునకు పద్మమందు బ్రహ్మ వారికి కనపడెను.
వారతనితో, నీవు మాతో యుద్ధము అనొచ్చుము, లేదా వేరొక చోటుకు పొమ్ము అని పలికిరి. బలవంతులగు వారిని చూచి బ్రహ్మ చింతాక్రాంతుడయ్యను. ఆలోచించి జనార్దనుడు నా బాధలను తొలగింపగలవాడు అని తలచి వానిని నిద్ర నుండి మేల్కొల్పుటకు నారాయణునిట్లు స్తుతించెను. ఓ శ్రీహరి మాధవ సర్వాంతర్యామి లోక సృష్ట్యంతకార, మధుకైటభులు నన్ను చంప తలపెట్టినారు. నీ వఖిలాదారుడవు కదా, నీకీ విషయం తెలియటలేదా అని ఎన్ని విధముల స్తుతించి ప్రార్థించినను వాసుదేవుడు మేల్కొనకుండా తన మనస్సులోనిట్లు తలచెను. ఈ దామోదరుడు మహాశక్తికి లోబడి మేల్కొనుటలేదు, ఇప్పుడు నేనేమి చేయను అని ఆలోచించి ఆ మహాశక్తియే నన్ను రక్షింప సమర్థురాలను నిశ్చయించి ఆమెనే స్తుతించెదను. అప్పుడు హరి మేల్కొని నా శత్రువులతో యుద్ధము చేయగలడు అని విష్ణువు ఆశ్రయించియున్న యోగ నిద్రనిట్లు స్తుతించెను. విష్ణు ప్రబోధము. శ్లోకం. దేవీ త్వమస్యా జగతః కిల కారణం విజ్ఞాతం మయా సకల వేదనచోభిరంబా యద్విష్ణురస్య ఖిలలోక వివేకకర్తా నిద్రావసం చ గమితః పురుషోత్తమోత్తమాద్యా. స్తోత్ర భావము. ఓ దేవి, ఈ సర్వ ప్రపంచమునకు నీవే కారణమని సమస్త వేదములు చెప్పుచున్నవి. ఓ తల్లి, అట్లు కానిచో సమస్త విజ్ఞానమును ప్రసాదించు పురుషోత్తముడు నేడు నిద్రకు వసుడైయుండుటయేమి అని స్తుతించెను. దేవి వెంటనే నారాయణుని శరీరము నుండి వెడలి అతని చెంత నిలుచుండెను. ఇట్లు పరదేవతయగు యోగనిద్ర ధనుజుల నాశనమునకు తేజోనిధియగు విష్ణుమూర్తి శరీరము నుండి తొలగినది. అప్పుడు గోవిందుడు కొంచెము మెల్లగా కదిలెను. అతి కనుగొని బ్రహ్మ పరమానంద భరితుడయ్యను. ఇదండి యుద్ధానికి మధుకైటభులు ప్రయత్నిస్తూ ఉన్నారు. మొదటగా వాళ్ళిద్దరూ కూడా యుద్ధానికి ఎవరి మీదకి వెళ్ళారయ్యా అంటే బ్రహ్మ పద్మములో, ఆయన బ్రహ్మ ఎప్పుడు పద్మంలోనే కూర్చుంటారు కదా, పద్మంలో కూర్చొని ఉన్న బ్రహ్మ వద్దకు వెళ్ళి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదంటే మాతో యుద్ధానికి సన్నద్ధం కా అని చెప్తున్నారంట. అయితే బ్రహ్మ వారిద్దరి బలాలను చూసి భయపడి విష్ణువును నిద్రలేపటానికి విష్ణులోకం వెళ్ళారు. అయితే ఈయన ఎంత విష్ణుమూర్తిని స్తుతించినా కానీ విష్ణు భగవానుడు నిద్రల నుండి మేల్కొనలేదు. అప్పుడు బ్రహ్మ ఆలోచించారు, ఈ నిద్రకు గల కారణమేంటి, ఇంత నిద్ర ఎందుకు పోతున్నారు అని చెప్పేసి. దానికి గల కారణం అమ్మే అయ్యుంటుంది, ఆది పరాశక్తే అయ్యుంటుంది అని చెప్పేసి అమ్మనే వేడుకుంటాను అని చెప్పేసి అమ్మని స్తుతించారు బ్రహ్మ. అయితే అప్పుడు అమ్మ విష్ణులో ఉన్న యోగ నిద్రగా ఉన్న అమ్మవారు బయటికి రావటం జరిగింది. అమ్మ బయటికి రాగానే విష్ణు భగవానుల వారు కొంచెం నిద్ర నుంచి మేల్కొని కొంచెం కదిలారంట. ఆ కదలికను చూసి బ్రహ్మ సంతోషపడి చాలా పరమానంద భరితుడై ఉన్నాడు. అయితే రేపటి వీడియోలో ఇంకా ఏం చెప్తున్నారో సూత మహర్షి చూద్దాం. ఓం శ్రీమాత్రే నమః.